జరిగిన అగ్ని ప్రమాదంలో పదిహేడు మంది చనిపోయారు. దానికి సంబంధించి ఆ ప్రమాదం ఎట్లా జరిగింది, దానికి సంబంధించిన వివరాలు ఏంటో మనకు చెప్పడానికి స్థానికురాలైనటువంటి ప్రేమలత అగర్వాల్ గారు ఉన్నారు. ప్రేమలత అగర్వాల్ చెప్పండి, అసలు ఈ ప్రమాదం ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది?
Premlatha Agarwal, women child welfare commission member.
Okay,
అది సిక్స్ సెవెన్కు అయింది. అది అది ఏ వరకు ఏర్పడలే, అది తర్వాత ఏర్పడిందా. అది టీవీ అది ఏసీ నుంచి షాక్ అయిందా, షార్ట్ మతలబ్ షార్ట్ వచ్చి సిలిండర్ ఉన్నది అక్కడ, సిలిండర్కు అయిందా, సిలిండర్ బస్ట్ అయింది.
షార్ట్ షార్ట్ సర్క్యూట్.
అది బస్ట్ అయిన తర్వాత మొత్తం ఇంటిలో అగ్గి అయింది. అందరు ఒక దగ్గర కూర్చుంటారు కదా. ఇప్పుడు అది చెల్ల కానీ బిడ్డ కానీ ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి కదా, ఇరవై మంది ఉన్నది
అసలు ఎంతమంది ఉన్నారు ఈ ఒకే కుటుంబంలో ఉన్న వాళ్ళ వాళ్ళంతా?
రిలేటివ్స్ అంతా, చెల్ల అక్క అంతా దూరం నుంచి వస్తున్నా కదా, ఇక్కడిక్కడి హాలిడేస్ ఉన్నాయి కదా, పిల్లలకు తీసుకొస్తా రెస్ట్ కొరకు అంతా ఒక జగ జమ ఉన్నది. అది ప్రమాదం నడిచింది. అది ప్రమాదంలో
ఇప్పుడు కనబడుతున్నటువంటి ఆ సిలిండరే కదా, ఇదే సిలిండర్ ఇదే సిలిండర్ బ్లాస్ట్ అవడంతో ఈ ప్రమాదం జరిగింది.
ఇదే సార్, ఇదే సార్ ప్రమాదం.
ఓకే ప్రేమలత గారు, అయితే అందరూ కూడా ఒకే కుటుంబ సభ్యులు ఉన్నారు.
ఒక కుటుంబ సభ్యులు అంత బిడ్డలందరూ ఉన్నది, చెల్ల కానీ బిడ్డలు కానీ అందరూ ఉన్నది, ఒక దగ్గర జమ ఉన్నది. హాలిడేస్ కొరకు వచ్చిన అది ఇలా చిన్న చిన్న పిల్లలు కూడా చచ్చిపోయిందా.
ఎంతమంది పిల్లలు ఇప్పుడు ఇందులో చనిపోయిన వాళ్ళు ఉన్నారు?
ఎనిమిది చెప్తున్నా అందరూ, ఎనిమిది చోట చోట పిల్లలు.
ఎనిమిది చెప్తున్నారు.
సో ఆమె బిడ్డ ఏం చెప్పింది నాకు, ఆంటీ అది చెప్పు ఒక మాట కి అది పోస్ట్ మార్టం చేయొద్దు చేయొద్దు.
చేయొద్దు అంటూ. అయితే వీళ్ళంతా కూడా ఒకే కుటుంబ సభ్యులు ఇరవై మంది దాకా ఉన్నారు.
రిలేటివ్స్
ఇందులో ప్రాణాలతో బయటపడ్డ వారు ఎంతమంది ఉన్నారు?
అవతలి లేదు, ఒకటి బిడ్డ కానీ ఒక బిడ్డ బిడ్డ కానీ చేయగాని మా ఫ్యామిలీలో అంతా రిలేటివ్స్ ఏం ఫంక్షన్ ఉంటే ఏం ప్రోగ్రామ్ ఉంటే ఒకటి జమ అవుతుంది. అది అంతా జమ అయింది, ఏం ఏర్పడుతుంది అట్లా అవుతుంది బోల్కే.
ఓకే,
అది ఇప్పుడు హాలిడేస్ కొరకు వచ్చిన అది ప్రమాదం నడుస్తుంది.
ఇప్పుడు మీరు ఈ కంప్లైంట్ వీళ్ళు ఎంత సేపటికి వచ్చారు ఇక్కడికి ఫైర్ ఇంజన్తో? ఈ ప్రమాదం జరిగిన తర్వాత అధికారులు కానీ ఫైర్ ఇంజన్ ఆఫీసర్స్ కానీ ఎంతసేపట్లో ఇక్కడికి వచ్చారు?
నేను రెండు గంటలు అయింది, రెండు మూడు రెండు గంటలు అయింది నాకు వచ్చి.
రెండు గంటలు అవుతుంది. ఇప్పుడు అంతా మంటలు అదుపులోకి వచ్చినట్టేనా?
నేను పున్నం ప్రభాకర్కి చెప్ప ఫోన్ చేసిన, ఆమె కూడా వచ్చిన, కిషన్ రెడ్డి కూడా అందరు వస్తున్నా. మాకు
ఇప్పుడు మంటలన్నీ అదుపులోకి వచ్చినట్లే కదా, అంతా ఇంకా ఏమన్నా లోపల?
ఏమీ లేదు, లోపల ఎవరు లేదు, పోలీస్ ఎవరికి పోనకు పోయికు ఇస్తలే. అది అంతా దవాఖానా తీసుకోపోయిన హాస్పిటల్ ఉస్మానియాలో కానీ ఇంకా ఒక హాస్పిటల్లో. సో చిన్న చిన్న పిల్లలు ఎక్కడ ఉన్నది ఏ హాస్పిటల్లో అక్కడ రిక్వెస్ట్ చేసి ఆమెకు పోస్ట్ మార్టం చేయొద్దు, ఎంతమంది చచ్చిపోయింది కదా ఆమెకు ఏం చేయలేదు, అది బాడీ ఆమె ఫ్యామిలీకి ఇస్తే అది శాంతితోని అంతిమ సంస్కారం చేస్తుంది, లేకుంటే అది బాడీకు డిస్మిస్ చేసి ఇస్తే చాలా కలకల అవుతుంది.
ఓకే
ఇప్పుడు నేను గవర్నమెంట్తోని ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, ఆ ఫ్యామిలీకు ఏం డిస్టర్బ్ చేయొద్దు, ఎట్లా ఉన్నది అట్లా అయ్యాలా, అది ఎట్లా అయింది అది మాట్లాడి వచ్చేస్తాను.
ఇచ్చేయమని. ఓకే, Thank you. ఇది ప్రేమలత అగర్వాల్ చెప్తుంది. పదిహేడు మంది దాదాపు మరణించినట్లు, అందులో ఐదారుగురు పిల్లలు ఉన్నారని చెప్తున్నారు. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఇప్పుడే ఇక్కడ అగ్నిమాపక సిబ్బంది కూడా ఐదు ఫైర్ ఇంజన్లతో మంటలను అదుపులోకి తెచ్చారు. ముఖ్యంగా షార్ట్ సర్క్యూట్ జరగడం తర్వాత అది మంటలుగా వ్యాప్తి చెంది గ్యాస్ స్టవ్ అంటుకోవడంతో గ్యాస్ స్టవ్ పేలడం ద్వారా ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు.
అది దగ్గర దగ్గర అత్తాపూర్ అది దగ్గర దగ్గర ఉన్నా కదా బిడ్డ ఫ్యామిలీ లేదు దూరం
ఇక్కడ మనం ఈ అంబులెన్స్ కూడా చూస్తున్నాం. ఇక్కడ పోలీసులు, ఇక్కడ స్థానికులు, అదేవిధంగా మీడియా అంతా ఉన్నటువంటి పరిస్థితి. గత ఇంతకు మునిపే పొన్నం ప్రభాకర్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా వచ్చి ఇక్కడ పరిస్థితిని అంచనా వేసి వెళ్లారు.
ఏమో అది బిడ్డ కొడుకు అంతా ఫ్యామిలీ జమ అయింది.
అయితే ఇప్పటికైతే ఉన్న వారిని అందరినీ కూడా ప్రమాదంలో గాయపడిన కొద్ది మందిని, అదేవిధంగా చనిపోయిన వారు కూడా ఆసుపత్రికి తరలించిన పరిస్థితి మనకు కనిపిస్తుంది.
ముగ్గురు కొడుకు ఉన్నది ఏమున్నది మొత్తం డీటెయిల్ నాకు గుర్తలే. మరి సొంత ఫ్యామిలీ మంచిగా.
ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి.